నమస్కారం chalasanisrinivas గారు.
నమస్కారం అందరికీ నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చాక కొంతమంది ఐపీఎస్లని వీఆర్కి పంపించింది, లేదా అంటే డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నది. అందులో ఏకంగా నిన్న 16 మందికి ఒకేసారి మెమోలు జారీ చేశారు. మీరు ఎక్కడో తిరుగుతుంటే కుదరదు, ఇక్కడ ఆఫీస్లో ఉండాలి, సైన్ చేయాలి, పొద్దున సాయంత్రం సైన్ చేయాలి. ఎలా అంటే ఒక ఖైదీకి బెయిల్ ఇచ్చిన తర్వాత రోజు వచ్చి బెయిల్ స్టేషన్లో సంతకం పెట్టాలి అన్నట్టుగా. ఇంత దారుణమైన పరిస్థితి రావడానికి కారణం ఏంటి? అంటే ఇది అంటే దీని మీద ఏమన్నా వాళ్ళు అంటే ఇది శాఖాపరమైన చర్య వరకు వెళ్తుందా, లేదా దీన్ని ఎంతవరకు వెళ్తుందంటారు ఇది? అంటే వీళ్ళు దీని మీద అంటే వాళ్ళు అక్కడే ఉండాలా, లేదంటే వీళ్ళు దీని మీద కోర్టుకు వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా? అసలు దీన్ని ఎలా చూడాలంటారు ఇంత దారుణమైన మెమోని? మీ విశ్లేషణ చెప్పండి సార్.
అందులో అనేక మంది అధికారులు కాంట్రవర్సీ అయి ఉండొచ్చండి. But basically in the started career PS Ramanjaneyulu గారు కానీ రాణా గారు అనేక మంది మెరికల్ లాంటి ఒక క్యాడర్ అండి వాళ్ళు ఆ రోజుల్లో. ఈ ఆర్డర్ రావటం కొంచెం ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాంటి వ్యవస్థకే అవమానకరంగా ఉంటుంది. ఇది ఆ విధంగా చేయటం సరికాదేమో, కానీ కొంత స్వయంకృత అపరాధం కూడా ఉందండి. ఈ సమాజంలో అత్యంత విజ్ఞానవంతుల్లో ఒకళ్ళు లాజికల్ కంక్లూషన్స్కి ప్రజా సమస్యలు తీసుకొచ్చే దాంట్లో ఉన్నారనుకున్నప్పుడు చాలామంది ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి వెళ్తారండి. అన్ని యూపీఎస్సీ గ్రూప్, యూపీఎస్సీ కాబట్టి చాలామంది, అంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఐపీఎస్ అనే ఒక కసితో ఐఏఎస్ వదులుకుని ర్యాంక్ వచ్చిన ఐపీఎస్కి వెళ్ళిన ఐఎఫ్ఎస్కి చాలామంది వెళ్తారు. ఇండియన్ ఫారిన్ సర్వీస్కి డిఫరెంట్ ఇష్యూ. ఐపీఎస్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నీతితో, నిజాయితీతో, నిబద్ధతతో వృత్తికి బద్దులే పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకప్పుడు ఇండియన్ 960sలో చాలా అద్భుతమైన వ్యక్తులు ఉండేవారు. రాను రాను ఈ రాజకీయ నాయకులు విశృంఖలత్వం దారుణమైన రాజకీయ నాయకులు అందరూ అంటలేదు, ఎవరైతే ఆ విధంగా వెళ్తున్నారో వాళ్ళని అంటున్నా. వీళ్ళ దుర్మార్గం. పూర్వం రాజకీయ నాయకులు భూస్వాములు ఉండేవారు. భూస్వాముల తర్వాత వాళ్ళు అంచనా పెట్టారు. వాళ్ళు వెనకమాల రౌడీలను అండగా చేసుకుని పాలించేవారు, లేదా క్రోనీ క్యాపిటలిస్ట్ని పెట్టుకునేవారు. ఇవాళ రౌడీలు క్యాపిటలిస్టులే వచ్చేస్తున్నారు అని నానుడు ఉంది. అందువల్ల it's very unfortunate అండి. ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత ఆఫీసర్ల మీద దాష్టీకం పెరిగింది. నువ్వు చేస్తావా చస్తావా, ఓ నేను చెయ్యను బాబు అంటే వీళ్ళు అలా ఉండాలి కదా దండం పెట్టుకుని. నిన్న ఎవరో ఒక ఎమ్మెల్సీ గారు ఎవరిని బెదిరిస్తుంటే మేము చెప్తున్నామండి ఇది కుదరదండి అని చెప్పేశారు ఇండియన్ ఆయిల్ కంపెనీ కార్పొరేషన్ అధికారి. అలా చెప్పగలిగేటట్టు ఉండాలి కదా. వాళ్ళు తలకొట్టి మొలేస్తారా? ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోతారు, నేను చేయనండి అంటే, ఆహా నువ్వు ఇలాగ నీ ఇష్టం వచ్చి నువ్వు అవతల బాధ్యత నేను ఏం చేయలేను, నేను ఎలాంటివి చేయలేను పక్కకి వెళ్ళిపోతాను. ఇంకొకళ్ళు ఆడు కూడా వెళ్ళిపోతారు. మూడోవాడు చేయడానికి దడుస్తారు కదా.
అంటే దాంట్లో 16 మందిలో అందరూ చేశారు నేను అనలేనండి, కొంతమంది చేసిన దాన్ని మిగతా అందరూ ఉండొచ్చు. బట్ ఒకటండి, ఏవి వెంకటేశ్వరరావు గారిని ఎలాంటి వేధింపులు గురి చేశారు అంటే బదలా తీర్చుకోమని నేను అంటలేదు. ఇవాళ ఆ వ్యవస్థ మీద ఉన్న గౌరవం పోయిందండి, పోతుంది. అందువలన నేను ఇందాక చెప్పినట్టు అది స్వయంకృత అపరాధంతో పాటు ఈ ప్రభుత్వం కొంత ఇలాంటివి చేస్తే ఆ ఐపీఎస్ అంటే వాల్యూ కూడా ఉండదు. దయచేసి మిగతా ఐపీఎస్ అన్నా ఇవాళ దయచేసి గుర్తుంచుకోండి. వాళ్ళు కిటికీలు తెరిస్తే వాళ్ళు తలుపులు తెరుస్తారు, రేపు పొద్దున్న పైకి ఎత్తుతారు. ఎవరు కూడా వ్యవస్థను కాపాడండి, వ్యవస్థలు మిమ్మల్ని కాపాడితే ధర్మో ధర్మతి రక్షత, ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ సిద్ధాంతం మీద మనం కనుకుంటేనండి లైఫ్ చాలా ఉన్నతంగా ఉంటుంది. తప్పులు చేసిన నాకు తెలిసిన ఐఆర్ఎస్ ఆఫీసర్ చాలా సిన్సియర్ ఆఫీసర్, చాలా వేధింపులకు గురయ్యారు. జయలలిత కేసులో కూడా ఇంకెక్కడికి వెళ్ళిపోయారు. ఈయన అలాంటిది ఇండియాలో చీఫ్ విజిలెన్స్ కమిషనర్ స్థాయికి వెళ్ళాడు. ఆయన నిజాయితీగా బతికెళ్ళాడు. మీరు నమ్మరండి, ఆ నిజాయితీ పరులు కూడా ఆ స్టేజీకి వెళ్తారని నమ్మరు. ఆయన మీద అనేక ఆరోపణలు చేసేవాళ్ళు ఉన్నారు. ఆయన హైదరాబాద్ దిగి సొంతగా ఆయన 3 టైర్ ఏసీలో ఖర్చు పెట్టుకుని ఆ సన్మానానికి వచ్చారు. ఆయన ఇక్కడ తెనాలి ఎవరో సన్మానం పిలిచారు, నన్ను వారిని. చాలా హంబుల్ మెంటాలిటీస్. ఐపీఎస్ కూడా ఎంతో మంది ఒక దమ్ము కలేజా ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యతల్లో ఉన్నత బాధ్యతలు ఉన్నారు వాళ్ళు. అందువలన వ్యవస్థలు తప్పు చేయమని రాజకీయ నాయకులు ఉన్నారు, వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు బలవుతారు. దయచేసి ఆ సిద్ధాంతాన్ని కాకుండా ఇప్పుడు చిన్న చిన్న చూసి చూడనట్టంటే 3% 5% కాదు, మొత్తం రూల్లే మార్చేసి రూళ్ళకే విభిన్నంగా ప్రవర్తిస్తూ అడ్డంగా ప్రతిదీ చేయాలి. లేకపోతే అంటే వీళ్ళ ప్రాపకం కోసం కొంతమంది చేరతారండి. నేను సీఎంకి బాగా క్లోజు, లేకపోతే మంత్రి గారికి బాగా క్లోజ్ అని. ఈ రేపొద్దున ఈ నవీన కాలంలో మాత్రం అది ఇబ్బంది. అందువల్ల వ్యవస్థను కాపాడమని కోరుకుందామండి శ్రీనివాస్.
సార్, అంటే ఇప్పుడు వాళ్ళు మీరు చెప్పినట్టు ఒక అధికారి మాట వినలేదు, కానీ చాలా హై స్థాయికి వెళ్ళారని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఇలా రాజకీయ నాయకుల ప్రాపకం వల్ల వాళ్ళు చెప్పినట్టు చేస్తే వీళ్ళు ఏమవుతారంటే వీళ్ళు ప్రమోషన్లు పొంది త్వరగా పైకి వెళ్తారు. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఏదో రోజు దొరుకుతారు కదా, దొరికిన తర్వాత ఇలా
ప్రమోషన్స్ పొందటం కాదండి, కొంతమంది చాలా మంది నిజాయితీగా ఉన్నారండి. నేను చెప్పాను ఇందాకే చెప్పాను, నేను నా మిత్రుడు యలమంచి శివాజీ గారు ఒక విద్యుత్ శాఖలో ఒక ఐపీఎస్ సీనియర్ మోస్ట్ అధికారి దగ్గరికి ఒక 10-15 ఏళ్ల క్రితం వెళ్ళాం.
వెళ్తే ఆయన వాపోయాడు. వాళ్ళ మిస్సెస్ సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారిని, చాలా హానెస్ట్, నిజాయితీ పరులు అని పేరు ఉంది అందరూ. వర్కహాలిక్స్ వీళ్ళందరూ, చాలా నిజాయితీ పరులు. రాత్రి 7 గంటల ఫైల్స్ చూసుకుని కానీ అన్నీ చూసుకుని కానీ వెళ్ళరు. మా అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతాను ఉంది, మా శివాజీ గారితో చెప్తున్నాడు ఆయన, నా దగ్గర డబ్బులు లేవు, మేమేం పిల్లల్ని చూసుకున్న కష్టపడి చదవమని చెప్పాం, కానీ మేము ఎక్కడ చూసుకుంటాం, 24 గంటల డ్యూటీలో ఉండగా ఎవరన్నా పెట్టి చేయించాలి, కనీసం మేము పిల్లలకి అందరూ చెప్పుకుంటారు, మేము చెప్పలేకపోతున్నాం, డ్యూటీకి అంకితం అయిపోయింది ఆవిడ. నేను కూడా తప్పనిసరి ఒత్తిడి, ఎందుకంటే చాలా పేరుంది అధికారులు వాళ్ళు, అందుకని చెప్పి సరే వాళ్ళ మీద కూడా ఆరోపణ చేసే వాళ్ళు 1% ఉంటారనుకోండి, వేరే సంగతి. బట్ నాకు తెలిసి ఆయన చాలా సిన్సియర్ అండ్ డెఫినెట్గా నా true to my heart I'm telling you, reached highest position. అలాంటి ఆయన వాళ్ళ అమ్మాయిని ఎంబీబీఎస్ చదివిద్దాం అనుకుంటే డబ్బులు లేవు కాబట్టి నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని ఏదో పెద్ద కంపెనీ వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తే దాంట్లో కట్టన్నా నేను చేయటం కష్టం తప్పనిసరి అయింది అమ్మాయి అని ఆయన శివాజీ గారు చెప్తున్నట్టు నమ్ముతారా ఈ విషయం? ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఉన్నారని నమ్ముతారా? అలాగే సురేంద్ర బాబు అనే తిక్కలైన ఐపీఎస్ వాళ్ళ ఆవిడ అనురాధ గారు వాళ్ళని నాంపల్లి స్టేషన్లో స్లీపర్ క్లాస్లో వాళ్ళ అమ్మాయిని పంపించడానికి వచ్చారు.
ఖచ్చితంగా.
వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి ఒకే క్లాసు జేహెచ్పిఎస్లో. అప్పటి వరకు వాళ్ళ అమ్మాయిని ఎవరికి తెలియడం లేదండి. ఇద్దరు సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారులు, రంగారెడ్డి జిల్లా ఎస్పీ, కమిషనర్ అన్ని చేసిన వ్యక్తులు, భార్యాభర్తలు, వాళ్ళు తెలియని అలాంటి గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు. యథారాజా తదపి వీళ్ళని చూసి కింద ఉద్యోగస్తులు కూడా పాడైపోతుంది కొంతమందిని చూసి. వాళ్ళని చూసి గట్టిగా నిలబడే వాళ్ళు ఉన్నారు. పోలీస్ కానిస్టేబుల్ ఎంతమంది ఉన్నారు నిజాయితీగా, అబ్బా అద్భుతంగా. నేను 2-3 చోట్ల అన్నీ తిరిగేటప్పుడు ఒకసారి ఎక్కడ డ్రాప్ చేయమంటే చేస్తూ ఉంటాను. వాళ్ళు చాలా చాలా జీవిత సత్యాలు చాలా చెప్తారు. నేర్చుకోవాలంటే ఒకటి పోలీస్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి మీరు కూర్చుని నేర్చుకోండి. చాలా జీవిత సత్యాలు ఉంటాయండి మనకు తెలియని అసలు. అందులో ఒక హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ అవుతున్నాడు అతను. మా అమ్మాయి చాలా చదువుకుంది సార్, చాలా చిన్న స్థాయిలోనే ఎస్ఐ సిఏ అయిపోయాడు ఒక అతను. ఆయనకి సంబంధం ఏమన్నా వచ్చారు సార్, బాగా డబ్బు సంపాదించేమని చెప్పాను సార్. నా పోలీసులకు వద్దు సార్, అది నేను నిజాయితీగా జాయిన్ అయ్యాను సార్, నేను పనిచేసే పరిస్థితి లేదు సార్, నాకు నాకు నా మనంలో అలా అయ్యే పరిస్థితి రాకూడదు సార్, అందుకని నాకు కొంచెం జీతం తక్కువైన ఇంకో డిపార్ట్మెంట్కి ఇచ్చి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తున్నాను సార్ అని చెప్పాడు.
ఇదే సార్.
అందుకని నా అభిప్రాయం ప్రకారం ఇవాళ దయచేసి వ్యవస్థను కాపాడమని చెప్పి my humble request and sincere request those police officers and IAS administration, IFS, apart from that all the government employees. వాళ్ళ జీతాలు అదృష్టవశాత్తు రెండు పిఆర్సీల్లో బాగా వచ్చిన నేపథ్యం. ఇంతకుముందు ఒక ఎల్డీసీ కూడా యూడీసీకి రిటైర్ అయ్యే సమయానికి 1,20,000 1,50,000 పెన్షన్ కూడా వచ్చేది అవకాశం. 1985లో అంతకుముందు ఏమైనా బట్టకు లేక బడి పంతులు అనేవారు, చాలా ఇబ్బంది పడేవారు. ఆ రోజు మా పంతులు గారు వాళ్ళందరూ కూడా టీచర్లు, అందరూ అలాగే అనేవాళ్ళం కాబట్టి చాలా బతకలేక బడి పంతులు అనేవారు. ఉద్యోగస్తులు కూడా నెలకు 1వ తారీఖున కొట్టుకి జీతం 1వ తారీఖు జీతాలనే వచ్చే సినిమాలు కూడా చూసాం. పద్మనాభాన్ని పచారీ కొట్టుకు జీతాలు. ఇవాళ వాళ్ళ కృషి ఏదన్నా కానీ రీజనబుల్గా వస్తున్నప్పుడు కొంత ఆలోచించుకోవాలండి. నేను చెప్పింది డెప్త్తోనే మాట్లాడుతున్నాను, with due respects to everybody. అందుకని ఇది సమాజం, మీరు సమాజం మీద రుద్దుతున్నారు. సమాజం కూడా ఏమని చూసి ఇదే క్రీమ్ ఆఫ్ సొసైటీ కదా. ఇవాళ కొంతమంది ఎంత మంచి ఆఫీస్ ఉన్నారో, కొంతమంది వందల కోట్లకు పడగలు ఇచ్చారండి. నమ్మట్లేదా మీరు? మీరు నమ్మలేకపోతారు.
ఉంది సార్, దారుణంగా ఉన్నారు కొంతమంది.
అదేంటండి అని మీరు నమ్మలేకపోతారు. వందల వేల కోట్లకు కూడా వెళ్ళిపోయారు అనే ఆరోపణలు వస్తూ ఉంటే ఒక అధికారులు, కొంతమంది అధికారులు ఎవరో శ్రీ వెలుగుబంటి అని సూర్యనారాయణ ఎవరి పేరు ఉంది, 800 కోట్లు పట్టుకున్నట్టు వచ్చింది. తర్వాత ఏమేమి తెలియదు, 300 కోట్లు 400 కోట్లు ఏంటండి? సాధారణ స్థాయి ఆఫీసరు దగ్గర అంత ఉన్నాయని చెప్తే తర్వాత ఫాలో అప్ ఉండదు. ఇంతకుముందు లంచం తీసుకున్నాడంటే పిల్లల పెళ్ళి అయ్యేది కాదు.
ఖచ్చితంగా.
ఇంతకుముందు మందు కొట్టి వస్తున్నాడంటే వాళ్ళ తాగుబోతు కొడుకురా కూతురా అనేవారు. ఇప్పుడు దొంగతనం వెళ్ళిపోయేవారు. మా పాలకుల్లో ఎవరైనా మందు కొడితే జనాలకు కనపడకుండా అటు ఇటు తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఇవాళ తలెత్తుకొస్తున్నారు. జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి వందల మంది వేల మందితో ఊరేగింపులు వచ్చి ఆహా ఏదో యుద్ధ భూమికి వెళ్ళి వచ్చారు, ఏదో విజయం శత్రు దేశం మీద విజయం సాధించి వచ్చారని ఫీలింగ్ ఉంది. సమాజం మార్పు రావాలి. అందువలన కొత్త తరం రావాలి. అందువల్ల అధికారులకి నా మళ్ళీ చెప్తున్నాను హంబుల్ రిక్వెస్ట్, మీరు తలకాయ వాళ్ళు చెప్పినట్టు మీరు చేయమాకండి. మీరు చేయకపోతే ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళు చేయనంటే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళే సవరించుకుంటారు. ఎవరిని అడ్డమైన ఆఫీసర్ని వేసుకొస్తే ఒక్కడే దొరికిపోతాడు మొత్తానికి. అందువలన అలా చేయొద్దండి. ప్రభుత్వం కూడా కక్షాదింపు వైఖరి వాళ్ళు ఇంతకుముందు చూపించినా సరే కొంతమంది మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేశారు, కొన్ని కొన్ని ఉన్నాయి.
బట్ ఎనీవే ఆ వ్యవస్థని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. ఇలాగా డీజీపీ ఆఫీస్కి వచ్చి మెమో ఇచ్చి పొద్దున్న 10 గంటల సాయంత్రం 6 గంటల డ్యూటీ చేయాలి, వచ్చిన టైము వెళ్ళిన టైము it's required. యాక్చువల్గా అమెరికాలో నేను గవర్నమెంట్ ఫెర్టిలైజర్స్, అమెరికన్ షెవరాన్ కెమికల్స్, మిగతా అంత జాయింట్ వెంచర్ అండి. అందరూ అక్కడ జనరల్ మేనేజర్తో స్థాయి దగ్గర నుంచి మామూలు అందరూ కూడా ఒకే చోట భోజనం చేస్తారు. దాంట్లో ప్రాజెక్ట్ రిపోర్ట్ చేశాను, ఇప్పుడు కాదు, ఇప్పుడు 44-5 decades ముందు చేసినప్పుడు అక్కడ చూశాను ఒకే వర్క్ కల్చర్. అమెరికాలో కొంతమంది ఆఫీసర్స్ కూడా చాలా హంబుల్గా ఉంటారు, ఒక సింప్లిసిటీతో ఉంటారు. అది కూడా గమనంలోకి తీసుకోమని my humble request.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఇది చాలా ఉన్నతమైన వ్యవస్థ. దీన్ని ఇలా కొందరి అధికారుల వల్ల ఇలా అవ్వడం, ప్లస్ వీళ్ళు అధికారులు మారాలి, అదే అధికారులు మారాలి.
Politicians ఒత్తిడి వల్ల, పొలిటీషియన్స్ అధికారిని ఒత్తిడి చేస్తున్నారు, మంచి అధికారిని.
మీరు చెప్పినట్టు అంటే వాళ్ళ ఒత్తిడికి తలగకుండా వర్క్ చేయాలి, అది కూడా అలవాటు చేసుకోవాలి.
ఎస్ ఎస్,
వాళ్ళ ట్రైనింగ్లో దీన్ని భాగంగా చేసుకునేసి ఒక మంచి పద్ధతిలో ఫ్యూచర్లో మంచి పద్ధతిలో వెళ్తారని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.